ఏ గట్లుంటదా? నియోజకవర్గాన్ని ఎట్లెట్లా ఎలుగుల చేయాలి, ఏం కథ అని మాట్లాడనీకే పోయినాము. పార్టీ మారలేదు, కండువా మార్చలేదు అని అంటుర్రు ఎమ్మెల్యేలు. గిట్లనే నడిగడ్డల కూడా ఓ ఎమ్మెల్యే సాబు కార్ పార్టీని ఇడవలేదు, షేయి పార్టీలో చేరలేదు అని అన్నాడు. ఇప్పుడు ఆయన అడ్డాలనే కార్ పార్టీ వాళ్ళు పెద్ద మీటింగ్ పెట్టిర్రు. మరి ఇక ఎట్లెట్లా నడిచింది, ఏం కథ చూడాలి కదా. పాన్ అట్లా పోయి అరుచుకునేద్దాం.
నడిగడ్డల గద్వాల అడ్డాల గులాబీ పార్టీ వాళ్ళ మీటింగు గట్టిగానే గుబాలించింది. చిన్నసారు వస్తున్నాడని కారు పార్టీ వాళ్ళు గట్టిగానే చేసిండ్రు ఏర్పాట్లు. బాటెంట పోతుంటే ఊరూరు కాడ అడ్డం పడి చేతులు చేయి కలిపిండ్రు. గద్వాల పట్నంలో ఎటు చూసినా గులాబీ పార్టీ వాళ్ళ జెండాలు, ఫ్లెక్సీలు, బ్యానర్లే కనిపించినాయి. అంత మంచిగానే ఉన్నది కానీ చెయ్యి పార్టీలకు పోలేదు, కారు పార్టీలనే ఉన్నా అని అంటున్న గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఫోటో మాత్రం ఏ ఒక్క ఫ్లెక్సీల సుత కనిపించలేదు. మరిగా కారు పార్టీలనే ఉన్నా అని చెప్పుకున్న sir car party working president వస్తే ఎంత ఉరుకులాడుకుంటా కనిపించాలి, కానీ సార్ అయితే ఎక్కడ కనిపించలేదు. ఆఖరికి హైవే బాట పోంటే ఎమ్మెల్యే సాబు ఫోటో ఒకటి ఉంటే దానికి కూడా ముసుగేసిండ్రని కారు పార్టీ వాళ్ళే సోషల్ మీడియాలో తిప్పుతాండ్రు. సరేగా ఆయన ముచ్చట అట్లుంటే మీటింగులో కేటీఆర్ సారు ముచ్చటైతే జోరుగా నడిచింది.
ఆనాడు మీ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో నేనెందుకు చేరతా, నన్ను చేరమంటున్నారు, అవసరమైతే రైలు కింద తలబెట్టి చచ్చిపోతా, కానీ కాంగ్రెస్ లో చేరను అన్నాడు. చెప్పినాడా లేదా? ఇవాళ ఏమంటున్నాడు? అభివృద్ధి కోసం పార్టీలో పోయిండంట. ఏం అభివృద్ధి కోసం? ఎవరి అభివృద్ధి కోసం? నియోజకవర్గ అభివృద్ధి కోసమా? నీ సొంత అభివృద్ధి కోసం పోయినావా? దేనికోసం పోయినావు?
గదన్నట్టు గట్టిగానే అరుచుకుండు. ఇంకో దిక్కు అటు పెద్ద లీడర్ల నడమ లొల్లులు చేయబట్టి వశపడక కొంతమంది చెయ్యి పార్టీ లీడర్లు గులాబీ కండువగా కప్పుకుండ్రు. ఇంగిన్ని జంపింగులు కూడా అయితే అంటుండ్రు. అది అట్లుంటే మీటింగ్ అయితే పెట్టిండ్రు కానీ కారు పార్టీ వాళ్ళ సర్కారు ఉన్నప్పుడు గద్వాలకి ఏం చేసిండ్రో చెప్పుండ్రి అని అడగబట్టిండ్రు చెయ్యి పార్టీ వాళ్ళు. టెక్స్టైల్ పార్క్ అన్నారు, తుమ్మిళ్ళ ప్రాజెక్ట్ అన్నారు, ఏమిటికేం చేయలేదన్నట్టు గరం అయినరు. గిట్ల రెండు పార్టీల నడమ పంచాది లాగాతారు నడిచింది. అన్నిటికి మించి కారు పార్టీలనే ఉన్నా అని చెప్పిన ఎమ్మెల్యే మాత్రం కారు పార్టీ మీటింగులో ఏడగాని రాకపోయే కదా అని ఎంకులాడినరట పబ్లిక్.
ఓటేసినా వెయ్యకపోయినా గెలిచినాక అందరికీ ఎమ్మెల్యే సాబే. ఆపతున్నదని వీళ్ళొచ్చి అడిగినా వాళ్ళొచ్చి అడిగినా పెద్ద మనిషి తీరుగా సరి సమానంగా న్యాయం చేయాలి. గట్లయితేనే లీడర్ సాబ్ అనే మాటకు ఓ గౌరవం ఉంటది. మనది సోమవారం మందిది మంగళవారం అన్నట్టుంటే కథ నడవది. అందుకే ఇగో ఎవళ్ళొచ్చినా సరే అంతా మనోళ్ళే అంటుండట గీసారు. చూడుర్రి మీరే.
తమ్ముడు తానోడైనా ధర్మమే చెప్పాలి అంటుంటారు. అట్లనే లీడర్ సాబు సీట్లే ఊకున్నాక ఎవళ్ళొచ్చి సాయం అడిగినా చెయ్యాల్సిందే. ఇక గిట్లనే ఇంటర్నెట్ గుట్లే ఎవ్వలేం అడిగినా ఎసొంటి ఆపతున్నదని చెప్పుకున్నా ఏపీ చదువుల మంత్రి లోకేష్ సారు నేనున్నా కదా అని ధైర్యం చెప్తుంటాడు. గా ముచ్చటేందో చూడుర్రి అని ఆఫీసర్లను హుషారు చేస్తుంటాడు.
అట్లా ఇక ఆమ్ ఆద్మీ కాడ నుంచి అందరు ఇంటర్నెట్ గుట్లే దినం సారుకు కష్టం నష్టం చెప్పుకుంటూనే ఉంటారు. ఇక ఇప్పుడు పెద్ద ముచ్చట ఏంటిదంటే అందులో పంక పార్టీ కార్యకర్తలు కూడా షరీకైనరు. ఓ పంక పార్టీ కార్యకర్త దవాఖానా బిల్లు కట్టేటందుకు పైసలు లేవన్నట్టు కామెంట్ పెడితే వెంటనే దానికి మంత్రి సారు జవాబిచ్చిండు. అన్నిటికంటే ముందు సారును సాయం అడిగినందుకు అవతలి మనిషిని మెచ్చుకున్నాడు. సీఎం సారు సాయ నిధికేంచి ఎటువంటి సాయమైనా సరే అందేటట్టు చూస్తానని మాటిచ్చిండు. ఆ కిందనే మంత్రి లోకేష్ సార్ ఆఫీసులో పనిచేసేటోళ్ళు కూడా జవాబిచ్చిండ్రు. ఇక ఇప్పుడు గీ ముచ్చట సోషల్ మీడియాలో గట్టిగానే తిరుగుతాంది. రాజకీయం ముచ్చట్లు ఎట్లున్నా సరే సాయం చేసే కాడ తన మన అనే తేడా చూస్తలేడు సారు, మంచి ముచ్చట్నే అనుకుంటారట అందరూ. సర్కారు వాళ్ళు ఇచ్చే పథకాల కాడ కూడా గిట్లనే చేయాలి అని అడుగుతాండ్రు ఇంగితమంది.
మనిషి కొట్టినట్టు మాట్లాడినా సరే మనసు మాత్రం మస్తు మెత్తగుంటది కొంతమందికి. చూడనీకే బుగులు పట్టించేటట్టు ఉంటారు కానీ అన్నా అని పిలిస్తే ఎవ్వలనైనా సరే దిల్ ఖుష్ చేస్తుంటారు. ఇక ఇప్పుడు గీ ముచ్చటంతా ఎందుకు చెప్తున్నానంటే గీ నడుమ సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జగ్గన్నను చూసిన వాళ్ళంతా గిట్లనే అనుకుంటుర్రట. మరి ఇక జగ్గన్న చేస్తున్న పనులు అట్లున్నాయి.
మీసమున్న నేస్తమా నీకు రోషమెక్కువ, రోషమున్న నేస్తమా నీకు మనసు మక్కువ. మాజీ ఎమ్మెల్యే జగ్గన్నను చూస్తే చాలా మంది గిట్లనే వాడుకుంటారు కావచ్చు. అన్యమగాని గీ నడుమ జగ్గన్న చేతికి బొక్కే లేదన్నట్టు చేస్తుండు. ఇగో ఇక్కడ జగ్గన్న పక్క పోంటే ఉన్న చిన్నోని పేరు వికాసు. ఊరు కామారెడ్డి జిల్లా గాంధారి మండలం లోంకాతాండ. మూడేండ్లున్నప్పుడే ఎట్టనో మరిగా పానం ఖరాబై సూపు పోయిందట. అయితే సూపు పోయినా సరే జ్ఞానం గట్టిగిచ్చిండా భగవంతుడు.
కలియుగము ఐదు వేల ఏళ్ళైనాక ధర్మము నాశనమైపోతుందమ్మా. సల్ల కంటే కూడా కళ్ళు గొప్పదంటూ తాగేటి జనులే పెరిగిపోతారమ్మా.
అగ చూసిండ్రా గీ కలియుగాన మనుషులు ఎట్టెట్లా మారిపోతుండ్రో చెప్పిండు. గిదొక్కటే కాదు, కొమిరెల్లి మల్లన్న కథ, బీరప్ప కథ, సీతారాముల కథ గిట్ల పురాణాలన్నీ నోటికొచ్చట చిన్నోనికి. ఏదైనా సరే గిట్ల ఇనంగానే పట్టుకుంటాడా అన్నట్టు. ఇక అది అట్లుంటే గీ వికాసోళ్ళ బాబుకు రెండు కిడ్నీలు ఖరాబై రెండేండ్ల సంధి మస్తు గోసపడుతున్నాడట. దవాఖాన్ల చుట్టూ తిరిగి తిరిగి ఆరు లక్షలకి ఎక్కువనే అప్పయిందట. గిట్లనే తెలిసినోళ్ళు ఎవరో ఉండి జగ్గారెడ్డి సారును సాయం అడుగుండ్లు చేస్తాడు అని చెప్తే సంగారెడ్డికి వచ్చి కలిసిండ్రా అన్నట్టు. అసలే భజన పాటలు తత్వాలంటే జగ్గన్నకు మస్తు పాయిరం. అందుకే గా ఐదో తరగతి పిల్లగాడు గంత పెద్ద పెద్ద పాటలు పురాణాల కథలు చెప్తుంటే చూసి మురిసిపోయిండు. అంతేకాదు, ఆపతున్నదని చెప్పిన వెంటనే ఏడు లక్షల యాభై వేల రూపాయలు నోట్ల కట్టలు తీసి చేతిలో పెట్టిండు. ఇదొక్కటే కాదు, యూట్యూబ్ ఛానల్ పెట్టిస్తానని మాటిచ్చిండు. ఇప్పటి సంధి ఇంట్లో ఏ శుభకార్యమైనా పిలిపించి పాటలు పాడిస్తానని చిన్నోనికి మాటిచ్చిండు. ఆఖరికి తానే ఓ కారు కట్టి మరీ ఇంటికి తోలిచ్చిండట. ఏమైనా జగ్గన్న అంటే జగ్గన్ననే పోయినరే అనుకుంటారు గీ ముచ్చట చూసిన పబ్లిక్.
ఇవాళ మెట్రోలో వస్తుంటే ఎవ్వళ్ళ నోటెంట చూసినా ఒకటే ముచ్చట, పబ్లిక్ గింతగనం ఎక్కి తిరుగుతుర్రు, నిలబడదామంటే సందు లేదు, మళ్ళీ ఎప్పుడు చూసినా లాస్ట్లోనే ఉన్నామంటారు. గీ మెట్రోల ముచ్చట్లే మస్తు గమ్మత్తున్నాయి అని ఒకటే మాట్లాడుకుంటుర్రు జనాలు. ఇంటర్నెట్లో కూడా ఇప్పుడు గిదే ముచ్చట జోరుగా నడుస్తున్నది, చూడురు మీరే.
హైదరాబాద్ మెట్రోను అమ్ముతారట, అంత లాస్ అవుతున్నదట, కంపెనోళ్ళు సెంటర్ సర్కారు వాళ్లకు లేఖ రాసిండ్రట అని ఓ తీరొక్క తీరులో ముచ్చట్లు నడుస్తున్నాయి ఇప్పుడు. సోషల్ మీడియాలో సుత ఇప్పుడు గీదీని గురించే జోరుగా మాట్లాడుకుంటారు పబ్లిక్. అయితే దినం పొద్దుగాల పొద్దుమీకి అడుగు తీసి అడుగు పెట్టనికే సందుండదు, గతగానం ఎక్కి తిరుగుతా అంటారు, గట్లెట్లా లాస్ అవుతుందని అడగబట్టిండ్రు చాలా మంది. ఇంటర్నెట్లో ఎక్కువలో ఎక్కువ గివే కామెంట్లు కనిపిస్తున్నాయి. పబ్లిక్ పెరిగినా డబ్బాలు పెంచుతలేరని కొంతమంది, మెట్రో వాళ్ళకు ఆమ్దాని ఎట్లా పెంచుకోవాలనో తెలుస్తలేదని కొంతమంది తీరు తీరు కామెంట్లు పెడుతుండ్రు. ఇంకింతమంది అయితే పిరి బస్సు లెక్క పిరి మెట్రో పెట్టుండ్రి అని అడుగుతుండ్రు. ఏటికంటే పిరి బస్సు పెట్టినాకనే ఆర్టీసీకి లాభాలు వచ్చినాయి అంటుండ్రు సర్కారు వాళ్ళు. మరి అసొంటప్పుడు మెట్రో గీట పిరీగా పెడితే లాభాలు వస్తాయి కదా అన్నట్టు మాట్లాడుతుండ్రు. ఇంకొంతమంది అయితే పిరి బస్సు చేయబట్టే మెట్రోకి గిరాకీ తక్కువైందా అంటున్నారు. ఓ గిట్లా ఒక్కొక్క ముచ్చట కాదు పోన్రి. హైదరాబాద్ మెట్రో మీద ఇప్పుడు సోషల్ మీడియాలో పంచాది గట్టిగానే నడుస్తుంది. ఇక లాసెందుకు అవుతుందని అంటే పాత అప్పులున్నాయని, పొద్దుగాల పొద్దుమీకంగా తప్పితే మిగిలిన టైంలో రైళ్లు ఖాళీగా తిరుగుతున్నాయని గిట్ల చాలా మంది కామెంట్లు రాస్తుండ్రు. అన్యామగాని ఓ దిక్కు సర్కారోళ్ళు మెట్రోను ఇంకింత దూరం తీసుకుపోదామని ఆలోచనలు చేస్తుంటే గిట్ల లాస్ అవుతాంది, అమ్ముతారాట, అట్లనాట ఇట్లనాట అనే ముచ్చట్లు వినిపిస్తుండటాలకు చాలా మంది పరిశాన్ అవుతుండ్రు ఇప్పుడు.
వీధి కుక్కలు జయంగా పబ్లిక్ ఎంత తిప్పలు పడుతుర్రో అందరికీ ఎరుకున్న ముచ్చటే. ఒకటి కాదు రెండు కాదు వందల వార్తలు రాసుకున్నాం కూడా మనం ఇంతకు మునిపే. చిన్న పిల్లల మీద పడి కరిచినాయని, దెబ్బలు తగిలితే దాఖల కేసిర్రని, కుక్కలు కరిచి పసిపిల్ల పానాలు పోయినాయని, పెద్దోళ్లకు ఘాట్లు పడ్డాయని ఓ గిట్ల మస్తు మస్తు మాటల వార్తలు రాసుకున్నాం కూడా. అయితే ఇప్పటి సంధి అసోంటి ఏం ఉండొద్దని ఈ కార్యం ముంగటేసుకుర్రు నల్గొండల.
మంత్రి సారు చిన్న బుట్ట పట్టుకుండు. గా బుట్టలు ఏముందో అబ్బర బిడ్డ, చిన్న పప్పి ముద్దుగుంది కదా. పప్పిని తీసి గీ అన్న చేతికి ఇచ్చిండు మంత్రి సారు. ఆగో ఇంకొకరికి కూడా బుడ్డ కుక్క పిల్లని ఇస్తున్నాడు. పప్పీలు మస్తు ముద్దుగున్నాయిలే. అబ్బా మాకు కూడా ఒకటి ఇస్తే బాగుండు, కానీ రేటెంతో అంటారా? పైసలు లేవు గీసలు లేవు పుక్కట్లనే. నల్గొండలో ఇండి పప్పి దత్తత కార్యం పెట్టిండు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సారు. అంటే మన దేశం జాతి కుక్క పిల్లల్ని దత్తత తీసుకునేటి కార్యం అన్నట్టు. గల్లీల పొంటి తిరిగేటి కుక్క పిల్లల్ని పట్టుకొచ్చి మంచి చెడ్డలు అరుచుకుంటాం, ముద్దుగా సాదుకుంటాం అనేటోళ్ళకి ఇచ్చేటి కార్యం. మంత్రి సారే దగ్గరుండి సాల్వ్ చేసిండు ఈ కార్యాన్ని.
వీధి కుక్కల్ని గుర్తించి ఐదు వేల కుక్కలు ఉన్నట్టు నల్గొండ టౌన్లో గుర్తించినాం.
ఇవాళ ఒక దాదాపు నలభై తొమ్మిది మంది ఆ పిల్లల్ని, చిన్న పిల్లలు చిన్న పిల్లల్ని దత్తత తీసుకో వాడు తీసుకోవడం జరిగింది. ఇది ఒక మంచి కార్యక్రమం.
మొత్తం ముప్పై కుక్క పిల్లల్ని పంచిపెట్టిరట ఇప్పటి వరకు. పాలు మరిచిన కూనల్ని తీసుకొచ్చి టీకాలేసి అడిగిన వాళ్ళకి ఇస్తారన్నట్టు. గమ్మతేందంటే కుక్క పిల్లల్ని దత్తత తీసుకోవాలనుకునేటోళ్ళు మొదలు వాళ్ళ వివరాలన్నీ తీసుకొచ్చి అధికారులకు ఇచ్చినాకనే అటెంక కుక్కల్ని ఇస్తారట. గల్లీల కుక్కలకు తిండి సరిగ్గా దొరకక పిసపిస చేస్తున్నాయి, పబ్లిక్ మీద ఎగబడి పిక్కెలు బట్టి పీకుతున్నాయి, పసిపోరల పానాలు తీస్తున్నాయని గిసువంటి కార్యం ముంగటేసుకురు కావచ్చు. మీకు కూడా ఏమన్నా కాయసి ఉంటే వాళ్ళతానికి పోయి తెచ్చుకోరి. బయట పైసలు పెట్టి కొనుక్కునే బదులు పుక్కట్ల దొరుకుతాయి, నచ్చినవి తెచ్చుకోవచ్చు. చూడూరి మరి.
మేడారం జాతరకు ఎన్నడన్నా పోయిర్రా? ఎటు చూసినా వందల ఎకరాలల్లా జనం గూడారాలు వేసుకుని ఆడనే తింటారు, గానే వంటారు. అయితే గంతగనం జాగ ఎవరిది, సర్కార్దా లేక రైతులదా అనే ఆలోచన చాలా మందికి రాదు. ఎందుకంటే వచ్చినామా తల్లులకు చూసిపోయినామా అన్నట్లే ఉంటది చాలా మందికి. మరి ఇప్పుడు గీ ముచ్చటంతా ఎందుకు చెప్తున్నానంటే, మేడారం జాతర చిన్నదైనా పెద్దదైనా అబ్బల్దారే అవుతది గాని అక్కడి రైతుల తిప్పలే చాలా ఘోరంగా ఉన్నాయి. జాతర జయంగా మేం పంటలు వేసుకోకుండా సర్కార్ అడ్డం పడుతుంది. దీంతోని ఒక కారు పంట వట్టిగా ఇడిచిపెడుతున్నాం. అసొంటిది ఈ సర్కార్ మాకేం పరిహారం ఇచ్చింది అని రెడ్డిగూడెం, ఊరట్టం, కన్నెపల్లి, నార్లపూర్, కొత్తూరు, వెంగళాపూర్ అని రైతులంతా లడాయి చేస్తుర్రు. ఈ లొల్లికి అధికార పార్టీ తప్ప అన్ని పార్టీలు సాధిస్తున్నాయి. నష్టపరిహారం ముచ్చట తేల్చాలే అని చెప్పి ఓ కమిటీ కూడా వేసుకుర్రు. అయితే జాతర కోసం సర్కార్ నూట యాభై కోట్ల రూపాయల పైకం ప్రకటించినుండే కదా, ఆళ్ళకెంచి జాతర కోసం భూములు నష్టపోయిన రైతులకు కూడా నష్టపరిహారం కింద కొంత తీయాలే, ఎకరానికి యాభై వేల చొప్పున పాయమాలు కట్టియాలే అని డిమాండ్ చేస్తుర్రు.
మళ్ళా నువ్వు ఒరిగొచ్చినాక నువ్వు తీర్థం వస్తే చీసొక్కలు వరాలు ఇవన్నీ జడగొడతాండ్రు.
కోడి బొక్కలు, మాంసం బొక్కలు, మేకతోళ్ళు.
మరి ఇట్లా నష్టమవుతలేవా? మేము ఎట్లా బతకాలి? మీ దగ్గరకు వచ్చిన వాళ్ళు మంచిగా ఇన్ని ఇన్ని కట్టుకొని పోతాండ్రు, మేమేం కట్టుకుంటారు?
ఏంటిరా పేరుకే ఇక్కడ వాళ్ళం గాని జాతర అయినప్పుడు కమస్కం ఓ దుకాణం కూడా పెట్టుకునే హక్కే లేకుండా పోయింది. అంతా బయటికెంచి వస్తుర్రు, దందా చేసుకొని పోతుర్రు. మొత్తానికి అటు పంటల పరంగా ఇటు దందా పరంగా ఎటు చూసినా తుట్టే ఉందని కోపానికి వస్తుర్రు. అదన్నట్లు కథ. మరి ఆ జాతర దగ్గర పడుతుంది కాబట్టి సర్కార్ ఈ రైతుల నష్టపరిహారం ముచ్చట్ను ఎట్లా తష్పజేస్తుందో ఏమో గాని ఎకరానికి యాభై వేలు ఇస్తామని ప్రకటన చేసేదాకా పట్టు ఇడిచేదే లేదు. అవసరమైతే రాష్ట్ర పెద్ద కోర్టుకైనా పోవాలని జిజ్జు మీద ఉన్నారు. చూడాలి మరిగా ఏమైతుందో. మనిషి బాగుపడాలంటే మన నాలుక మంచిగా ఉండాలి, ఊరు బాగుపడాలంటే బాట మంచిగా ఉండాలి అంటుంటారు పెద్ద మనుషులు. అంతే కదా, మన మాట మంచిగుంటే ఎవరిలో ఒకరు సాయం చేస్తారు, అట్లట్లా పెద్దగా అవుతాం. గట్లనే ఊరికి పోయే తొవ్వలన్నీ మంచిగుంటే రాకపోకలు పెరిగి అన్ని తీర్ల ఎలుగులైతుంది అన్నట్టు. ఇగో ఒకాడ కొత్తగా రైలు పటాలు వేసిర్రట. మరిగా ఆ కథ ఏందో చూసొద్దాం పార్రి.
ఆగ చూడుర్రే, దేశానికి ఆజాద్ వచ్చిన డెబ్బై ఎనిమిది ఏండ్లకు మిజోరం రాజధాని ఐజాల్కు రైలు బండి పరుగులు పెట్టింది. పదకొండేండ్ల కింద మోదీ సారే గీ రైలు పట్టాలేసే కార్యానికి శంకుబండ బాతిచ్చిండు. ఇక ఇప్పుడు మళ్ళా ఆయన చేతుల మీదకెంచే గా పట్టాల మీద బండి చాలైంది. ఎనిమిది వేల కోట్లు ఖర్చు చేసిండ్రట. పెద్ద పెద్ద గుట్టలు బండల నడుమ భూకంపం వచ్చినా నిలబడేటట్టు బందోబస్తు చేసిండ్రట రైలు పట్టాలు. ఇక అటు ఆ కార్యం ఒడిసిన వెంటనే మణిపూర్ దిక్కు పోయిండు పెద్దసారు. గా నడుమ లొల్లులు చేయబట్టి ఆగమాగమైంది మణిపూర్ రాష్ట్రం. వందల మంది పానాలు పోయినాయి. అట్లా లొల్లులతోని పరిచానైన పబ్లిక్ అందరినీ ఊకబెట్టుకొని మాట ముచ్చట్లు చేసిండు సారు. అన్నిటికి మించి చిన్న పొలగాండ్లను గట్టిగానే గౌరవం చేసిండు. ఇక వాళ్ళు కూడా సారుకు టోపీ పెట్టేగళ్ళు, పోటో ఇచ్చేగళ్ళు మస్తు సంబరపడ్డారు. అటు వెనక సిరికైన మీటింగుల సుతా ముచ్చట గట్టిగానే నడిచింది. మణిపూర్ పబ్లిక్ కు అన్ని తీర్ల సాధిస్తాం, మొత్తం ఎలుగుల చేస్తాం అన్నట్టు మాట్లాడిండు పెద్ద సారు. ఇగిదిట్లుంటే లొల్లులై పానాలు పోయినాక రెండేండ్ల తర్వాత ఇప్పుడు అదికొచ్చిండ్రా మణిపూర్ జనాలు అని అడుగుతాండ్రు చెయ్యి పార్టీ వాళ్ళు. గట్టిగానే బాణాలు వేస్తుండ్రు. సరేగా పార్టీల నడమ లీడర్ల నడమ పంచాయతీలు ఎప్పుడు ఉండేటియే గాని అటు మిజోరం దిక్కే ఓ రాష్ట్ర రాజధానికి రైలు బండి పోనీకే ఇన్నేండ్లు పట్టిందంటేనే పరిశాన్ అవుతుర్రు చాలా మంది.
కొందరు చారాన మురిగికి బారాన మసాలా అన్నట్లే చేస్తుంటారు. కొన్న బండి ధరనేమో లక్ష రూపాయలుంటే దానికి పెట్టే నంబర్ ప్లేట్ కోసము ఇంకో రెండిమ్ములు ఎక్కువ ఖర్చు పెడుతుంటారు. మరి గా నంబర్లో ఏముందో ఏం పాడో గాని అనుకున్న నంబర్ కోసం లచ్చలకు లచ్చలు పోస్తారు. సీన్ కట్ చేస్తే ఇగో గిది ముచ్చట. ఫ్యాన్సీ నంబర్ల పుణ్యమా అని ఆర్టీఏ గల్లాపేట ఫుల్లుగా నిండింది. ఖైరతాబాద్ ఆర్టీఏ ఆఫీస్లో నెంబర్ ప్లేట్ల అమ్మకాలు జోరుగా నడిచినాయి. ఒకటే దినంలో అరవై మూడు లక్షల డెబ్బై ఏడు వేల ఆమ్దాన్ వచ్చిందంటే చూసుకోర్రి జనం ఏ రేంజ్లో ఎగబడ్డారో. ఎక్కువలో ఎక్కువ తొమ్మిది నంబర్ కోసమే పోటీ నడిచింది. ఇక నంబర్ల ముచ్చట్లు చూసుకుంటే నాలుగు తొమ్మిదిల నంబరు ఇరవై ఐదు లక్షలన్నర అమ్ముడు పోయి రికార్డు కొట్టినంత పనిచేసింది. అయితే గీ నంబర్ను దక్కించుకోవాలని చాలా మందే పోటీ పడ్డారట. కానీ అధికారులు వేలంపాటేస్తే ఇంత ధరకు అమ్ముడు పోయింది. ఇక మూడు సున్నాలు తొమ్మిది నంబర్ ఆరున్నర లక్షలు, మూడు సున్నాలు ఒకటి నంబరు ఆరు లక్షల ఇరవై ఐదు వేలు వాళ్ళకి సర్కార్ గల్లా పెట్టే మరింత పెంచినాయి. అట్లనే మూడు సున్నాలు ఐదు రెండు లక్షల ఇరవై రెండు వేలు, మూడు సున్నాలు ఏడు నంబరు ఒక లక్ష యాభై రెండు వేలు వలికితే రెండు సున్నాలు రెండు తొమ్మిదిలు లక్ష ముప్పై వేలు, మూడు తొమ్మిదిలు సున్నా లక్ష ఇరవై రెండు వేలు వలికినాయి. గిట్ల ఎవ్వలకి నచ్చిన నంబర్కు వాళ్ళ తాహత్కు తగ్గ పైసలు గుప్పిర్రు. మొత్తానికి జనాల ఫ్యాన్సీ నంబర్ సెంటిమెంట్ జయంగా రవాణా శాఖకు రాబడి గట్టినే పెరిగింది.
పాత సర్కారోళ్ళు ఉన్నప్పుడు బతుకమ్మ పండుగకు వారం పది దినాల ముంగటికెంచే ఊరూరా బతుకమ్మ చీరలు పంచిపెట్టేటోళ్ళుండే. అక్కలు ఆధారం కారెట్లు పట్టుకొని పోయి నచ్చిన చీర తెచ్చుకుంటుండే. బతుకమ్మ పండుగ అంటే అక్క చెల్లెళ్ళ పండుగ కాబట్టి పుట్టింటి చీర లెక్కన పెడుతున్నాం అన్నట్టు చెప్పుకుంటుండే గవర్నమెంట్ వాళ్ళు కూడా. అట్లనే ఇప్పుడున్న సర్కారోళ్ళు కూడా అక్క చెల్లెళ్లకు చీరే సారలు పెట్టేటి కార్యం ముంగటేసుకుర్రు.
రైట్, తెలంగాణలో అక్క చెల్లెలకు పట్టు చీరలు పంపిస్తుంది సర్కారు, అదే ఇందిరమ్మ చీరలు. అగో ఇందిరమ్మ చీరలేంది బతుకమ్మ చీరలు కదా అంటారా? పాత పేరు తీసేసి కొత్త పేరు పెట్టిర్రు సర్కారు వాళ్ళు. ఇప్పటి వరకు ఏం తక్కువ యాభై లక్షల చీరలు తయారైనాయట. ఇంకో పది లక్షల చీరలు కూడా తయారు చేస్తురట. అవి కూడా జప్పునే తయారు చేసి పంపిస్తారట. మళ్ళా ఈ నెల ఇరవై మూడుకెంచి తెలంగాణలో అక్క చెల్లెలకు ఈ చీరలు పంచేటి కార్యాన్ని సులువు చేస్తారట సర్కారు వాళ్ళు. కొడుతూ సీఎం సారే దగ్గరుండి ఈ చీరలు పంచేటి కార్యాన్ని సులువు చేస్తే ఇంకొన్ని జిల్లాలలో మంత్రులు సాల్వ్ చేస్తారట. మళ్ళీ ఎక్కడో కాదుళ్ళు, మన సిరిసిల్ల నేతన్నలే ఈ చీరల్ని తయారు చేసేది. మొత్తం నాలుగు కోట్ల ముప్పై లక్షల మీటర్ల పొడుగుండేటి క్లాత్ తయారు చేయాలని గవర్నమెంట్ వాళ్ళు నేతన్నలకు ఆర్డర్ చేస్తే ఇప్పటి వరకు ఆరు నెలల పాటు తిప్పలబడి ఓ ముప్పై ఐదు కోట్ల మీటర్ల దూరం ఉండేటి క్లాత్ను తయారు చేసిరట. తతిమ్మది కూడా జప్పునే కథం పెడతాం అంటున్నారు నేతన్నలు. లేత నీలం రంగు చీరకు ముదురు నీలం రంగు అంచు ఉంటదట. దాని మీద తెల్లటి పూలను ముద్దరేస్తారట. జాకెట్ ముక్కతోని కలుపుకొని ఆరు పాయింట్ మూడు మీటర్ల పొడుగుంటే ముసలోళ్ళకి ఇచ్చేటి చీరలు తొమ్మిది మీటర్ల పొడుగుంటాయట. ఒక్కొక్క చీర తయారు చేసేటందుకు ఎనిమిది వందల రూపాయల వరకు ఖరీదవుతుందట. ఇక గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చేటి చీరలు ఎంగిలి పూల నాడే కట్టుకుంటారో, సద్దుల నాడే కట్టుకుంటారో, లేకుంటే దసరా నాడు జమ్మి కాడికి పోయేటప్పుడే కట్టుకుంటారో మీ ఇష్టం. గానీ అందమైన అంచు చీరలు మాత్రం తప్పకుండా తెచ్చుకోరు మరి. ఆ.
బతుకమ్మ పండుగ అనంగానే చాలా మందికి ఎంగిల్ పూల బతుకమ్మ కాడ నుంచి మొదలు పెడితే సద్దుల బతుకమ్మ దాకా అయ్యే తొమ్మిది రకాల బతుకమ్మలే యాదికొస్తాయి. కానీ ఆడాడ పండగకు ముందు బొడ్డెమ్మ సంబరాలు కూడా చేస్తారు. మీ దిక్కు గిట్ల చేస్తారో లేదో గాని వరంగల్ జనాలు మాత్రం బొడ్డెమ్మను చేసుకుంటే మస్తు మురిసిపోతుర్రు. బతుకమ్మ పండుగకు ముందు తెలంగాణలో బొడ్డెమ్మ సంబరాలు చాలైనాయి. రాయపర్తి మండలం మైలారం కాడ ఇగో గీ అక్కశేలలు చెరువుకు పోయి ఎవ్వళ్ళు తొక్కని బంక మట్టి తెచ్చిర్రు. ఎందుకంటే బొడ్డెమ్మను తయారు చేస్తానికి. ఇక ఓ పీట తెచ్చి దాని మీద ఓ కాగితం పరిచిర్రు. తెచ్చిన మట్టిని ఒడుపుతోని తడుపుకుంటా గిట్ల చిన్నపాటి శ్రీచక్రం మెట్ల లెక్క చేసిర్రు. మొత్తం తొమ్మిది మెట్లు ఒకదానికంటే ఒకటి తక్కువ సైజులో ఉండేటట్లు తయారు చేసి పైన పసుపు గౌరమ్మను పెడతారు. దాంతో పాటు కుంకుమ జల్లి పూలు పెట్టి ముగ్గులేసి మంచిగా పుదిస్తారు. దీన్నే బొడ్డెమ్మ అంటారు. కొన్ని కొన్ని దిక్కుల గుజ్జిన గూళ్ళు అని కూడా అంటారట. గిట్ల తయారు చేసిన బొడ్డెమ్మను ఊరి సెంటర్లో పెట్టి తొమ్మిదొద్దులు మా సంబరంగా ఆడి పాడి కొలుసుకుంటారు ఆడపిల్లలు. ఈ ఆఖరి రోజు పిండి వంటలు అమ్మవారికి నైవేద్యంగా వండిపెట్టి దగ్గర పట్ల ఉన్న చెరువు కాడికి కొంచెమై నిమజ్జనం చేస్తారు. అయితే గీ బొడ్డెమ్మను ఎందుకు చేస్తారు అని అంటే వానాకాలంలో షెర్లకు కొత్త మట్టి వస్తది కాబట్టి గా మట్టి తెచ్చి గౌరమ్మని చేసి కొలుసుకుంటే పొల్లగాళ్లకు ఏ నొప్పులు రోగాలు రాకుండా అమ్మవారు సల్లగా చూస్తదని, కరువులు ఆకలి బాధలు కూడా లేకుండా దీవెనార్తులు పెడతదని పెద్దలు చెప్తుంటారు. అంతేకాదు పితృపక్షంలో చేస్తారు కాబట్టి అమ్మవారి దీవెనార్తులే కాకుండా పెళ్లి గాని ఆడపిల్లలకు పితృదేవతల దీవెనార్తులు కూడా దండి ఉంటాయట. ఏదేమైనా బొడ్డెమ్మల మోక చూస్తుంటే బతుకమ్మ పండుగ అప్పుడే చాలైనట్లే కొడుతుంది పొర్రి. ఆపరేషన్ కగార్తోని కంగారు కంగారు అయ్యిందబ్బా అడవుల్లుండేటి అన్నలల్లా. అన్నల పార్టీ పెబ్బ నంబాల కేశవరావు అసొంటోళ్ళనే లేపేసిర్రు పోలీసోళ్ళు. పెద్ద పెద్ద ఈకమతగల దళ కమాండర్ల కాడ నుంచి ఎన్కౌంటర్ల జీవిడుస్తుంటే ఇక అన్న పార్టీ కర్మలుగా అయినట్టే అని అనుకుంటుర్రు కూడా. అసొంటి అలా ఇప్పుడు నక్సల్ పార్టీకి ఇదో ఎదురు దెబ్బ మళ్ళా.
కర్యగుట్టల మీద ఆపరేషన్ కగారుతోని అంతా ఆగమైంది, అన్నలంతా ఎన్కౌంటర్ల జీవిడిసిర్రు, పార్టీల బలం లేకుంటైంది అనుకుంటుంటే ఇప్పుడు సుజాతక్క లొంగిపోవుడుతోని కుడిచేయి సచ్చుబడ్డంత పనైంది అన్నల పార్టీకి. మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యురాలు సుజాతక్క, సొంతూరు గద్వాల. చదువుకునేటి రోజులలోనే రాడికల్ విద్యార్థి సంఘంలో పనిచేసి అన్నల పార్టీలో షరీకైంది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అన్నలకే పెద్దన్న కిషన్ జీని దండకారణ్యంలో లగ్గం చేసుకుంది. ఆలుమొగలిద్దరూ అన్నల పార్టీలనే పనిచేసిర్రు. కిషన్ జీ ఎన్కౌంటర్ల జీవిడిసినా అక్క మాత్రం అడవి నిడవలే. ఇప్పుడు ఆపరేషన్ కగార్ పేరుతోని అన్నల్ని లేకుండా చేస్తుండేటాలకు ఏమనుకుందో ఏమో గానీ తెలంగాణ డీజీపీ సార్ ముంగడికొచ్చి లొంగిపోయింది.
She has cited uh, uh, health reason as the for coming out of the C P I Maoist. Also wanted to join mainstream in view of the government policies and support.
అక్క నెత్తి మీద ఇరవై ఐదు లక్షల రివార్డు ఉండేనట కూడా. ఇప్పుడు లొంగిపోయింది కాబట్టి ఆ పైకమంతా అక్కకే ఇస్తా అంటుండు పోలీస్ పెద్ద సారు. ఇంకో ముచ్చటేందంటే గీ సుజాతక్క మీద ఏం తక్కువ నూట ఆరు కేసులున్నాయట కూడా. మరి ఇప్పుడు ఆమె లొంగిపోయిందంటే అక్క మీద ఉన్న కేసులు కొట్టేస్తుండొచ్చునో. అడవిలు వండుకుంటూ అన్నల పార్టీని నడిపించేటి పెద్దన్న నంబాల కేశవరావు ఎన్కౌంటర్ల జీవిడిచినాక ఇక ఇప్పుడు పార్టీని నడిపించేదేవలు ఎవలు అని ఎంకులాడి ఎంకులాడి ఆఖరికి తిప్పిరి తిరుపతి అలియాస్ దేవుజీని పెట్టుకున్నాక పార్టీలో ఊపొచ్చిందనుకుంటే సుజాతక్క లొంగిపోవుడుతోని మళ్ళో దెబ్బ పడ్డట్టయిందనుకో రాదురి అన్నల పార్టీకి.
ఇవన్నీ చిట్కు పుట్టుకు ముచ్చట్లున్నాయి. ఫటాఫట్ ధనధన కూడా సుషర్రి. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టిన బ్రిడ్జి బండ్లకు కాకుండా బట్టలారేస్తానికి అక్కడికి వచ్చింది. కరీంనగర్లో ఓ రెండేళ్ల కింద కేబుల్ బ్రిడ్జి అని కట్టినుండే కదా, ఆగొగ్గ బ్రిడ్జిని ఒక్క పక్క పురాగా ఆప్రాంచుకున్న పనిమంతులు గిట్ల తొవ్వల్నే బట్టలారేస్తుర్రు. మరి రెండొందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కట్టింది దీనికోసమే అని అనుకున్నారో ఏం పాడో గాని వీడియో తీసి సోషల్ మీడియాకి ఎక్కిస్తే కేబుల్ బ్రిడ్జిని గిట్ల కూడా వాడుకోవచ్చా అని చిత్ర విచిత్రమైన కామెంట్లు రాసుకొస్తుర్రు నెట్టన్నలు. మరి గా ఎగిరవంతుల మీద అధికారులు ఏం చర్యలు తీసుకుంటారో ఏమో చూడాలే. వంట కార్మికుల సమ్మె జయంగా పొలగాండ్లే వంట మనుషులయ్యిర్రు. ములుగు జిల్లా వెంకటాపూర్ మండలం లక్ష్మీనగర్లున్న ఐటీడీఏ హాస్టల్లా పొలగాండ్లు ఇగ గీ తీర్ల వంట పనికి మళ్ళీర్రు. అయితే వంట కార్మికులు వాళ్ళ డిమాండ్లు తీర్చాలే అని చెప్పి ఈ పన్నెండో తారీఖు సంధి సమ్మె చాలు చేసినుండే కదా. ఇక వాళ్ళు డ్యూటీకి రాకపోవడంతోని గా వంట పని పొలగాండ్ల మీద పడ్డది. అందుకే ఆకలికి ఓర్చుకోలేక తలో దిక్కు తగిలి కూరగాయలు కోస్తుర్రు. మరి పొలగాండ్ల తిప్పలు చూసన్నా సర్కారు ఏమన్నా ఆలోచన చేస్తుందో లేదో చూడాలే.
బ్యాంక్ల పైసలు డిపాజిట్ చేస్తానికి పోయేటోళ్ళు జర్రంత జాగ్రత్తగుండుర్రి. రంగారెడ్డి జిల్లా శంకర్పల్లిలుండే ఓ కన్న అందాజా మూడు లక్షలు పట్టుకొని బ్యాంక్ అడికి పోయిండు. అయితే ఏదో పనుందని పైసలు స్కూటీలనే పెట్టిపోతే ఇగో గీ టోపోడు ఇంకా వాని పక్కెమ్మటున్న ఇంకోడు ఇద్దరు పదురుకొని పైసలు కొట్టేసిర్రు. మొదలు టోపీ పెట్టుకున్నోడు ఎవరన్నా వస్తుర్రా లేదా అని కావలి కాస్తే అటుకించి హెల్మెట్ పెట్టుకున్నోడు వచ్చి కొట్టేసి ఇద్దరు ఆడ్నుంచెల్లి గిల్లయ్యిర్రు. ఇగేముంది, బాధితుడొచ్చి చూస్తే పైసలు లేవు. దీంతోని సీసీ కెమెరాలల్లా చూస్తే ఇగో గీ బాగోతం బయటపడ్డది. అందుకే బ్యాంకుల కాడికి పోతే చాలా పైలంగుండుర్రి.